కాపుబిడ్డ, రచన గంగుల శాయిరెడ్డి. భారతదేశం పూర్వము నుండి వ్యవసాయ ప్రధాన దేశం. గ్రామాలు పూర్వం కన్నా నేడు ఎంతో కొంత ఆధునికమైనవి. అయినా గ్రామాల్లో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతున్నది. స్వయంగా ఒక రైతు ఆ రైతుల బాధలను చెబుతూ ఉంటే ఎంతటి వారికైనా ఆ హృదయాన్ని కదిలిస్తుంది కదా. అందుకే సత్కవుల్ హాలికులైననేమి అని చెప్పిన పోతన వాక్యానికి ఆధునిక కాలంలో ఒక ఉదాహరణ గంగుల శాయిరెడ్డి. ఒక పద్యాన్ని చూద్దాం. మండు వేసవి ఎండ మంటలో క్రాగుచు పూనిన పనిసేయు మౌనులెవరు? మండు వేసవి ఎండ మంటలో క్రాగుచు పూనిన పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వణకుచు హలమూని చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో అడవిలో రాతిరిన్ పవలును తడబాటు లేనట్టి తపసులెవరు? రాళ్లలో అడవిలో రాతిరిన్ పవలును తడబాటు లేనట్టి తపసులెవరు? తల క్రింద చేయిడి గులకశిలలపైన వెతలేక నొరిగిన వేత్తలెవరు? కష్టసుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు. కష్టసుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు. సైరికులు దప్పనంతటి శాంతులెవరు? కానచేమోర్చి వారినే గౌరవింతు. సైరికులు దప్ప అంతటి శాంతులెవరు? కానచేమోర్చి వారినే గౌరవింతు. మంటలు మండే ఎండాకాలపు ఎండలలో మగ్గిపోతూ కూడా తను చేపట్టిన పనిని కొనసాగించే ఋషులు ఎవరు?
వానలో నానుతూ చలిలో గజగజ వణుకుతూ నేలను దున్నే సాధువులు ఎవరు? రాత్రనక పగలనక రాతి నేలల్లో అడవుల్లో తడబడకుండా తిరిగే తాపసులెవరు? ఎన్ని బాధలున్నా లెక్క చేయక గులకరాతి నేల మీదనే తల కింద చేయి పెట్టుకుని విశ్రమించే విఘ్నులెవరు? కష్టసుఖాలను ఒకే విధంగా, శత్రుమిత్రులను ఒకే మాదిరిగా సహించే శాంత స్వభావులు ఎవరు? వీరందరూ రైతులుగాక ఇంకొకరుంటారా? అందుకే నేను చేతులు జోడించి వారికి మొక్కి గౌరవిస్తాను. నేనందుకే రైతులకు చేతులు జోడించి నేను వారిని మొక్కి గౌరవిస్తాను. మరొక్కసారి పద్యం. మండు వేసవి ఎండ మంటలో క్రాగుచు పూనిన పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వణుకుచు హలమూని చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో అడవిలో రాతిరిన్ పవలును తడబాటులేనట్టి తపసులెవరు? తలకింద చేయిడి గులక శిలలపైన వెతలేక నొరిగిన వేత్తలెవరు? కష్ట సుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు, సైరికులు దప్పనంతటి శాంతులెవరు? సైరికులు దప్ప అంతటి శాంతులెవరు? కానచేమోర్చి వారినే గౌరవింతు, కానచేమోర్చి వారినే గౌరవింతు.